ఇంటికి మంచి లుక్ను ఇవ్వడంతో పాటు వాస్తుపరంగా కూడా మేలు చేసే కొన్ని పెయింటింగ్స్ ఉంటాయి. వాటిని ఇంట్లో ఏ వైపు పెడితే ఏ ఏ రంగాల్లో అభివృద్ధి ఉంటుందో, ఎలాంటి పెయింట్స్ వల్ల పాజిటివిటీ పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం, జ్యోతిష్యం, పురాతన భారతీయ తత్వశాస్త్రం ప్రకారం కొన్ని పెయింటింగ్లు జీవితాన్ని ప్రభావితం చేస్తాయి అంటారు. దానికి అనుగుణంగానే చాలామంది ఇళ్లల్లో ఏనుగు బొమ్మలు, అలాగే ఏడు గుర్రాలు, వాటర్ ఫాల్స్, నెమలి, తామర పువ్వు వంటి పెయింటింగ్స్ వేయించుకుంటారు. ఈ పెయింటింగ్స్ పెట్టుకుంటే కలిగే లాభాలేంటో, ఏ వైపు పెడితే లక్ కలిసి వస్తుందో తెలుసుకుందాము. ఏడు గుర్రాలు, సెవెన్ రన్నింగ్ హార్సెస్. ఇంట్లో ఏడు గుర్రాలు పరిగెడుతున్న పెయింటింగ్ పెట్టుకుంటే చాలా మంచిదట. ఇది కెరీర్లో ముందుకు వెళ్ళడాన్ని, సక్సెస్ను సూచిస్తుంది. దీనిని ఇంట్లో దక్షిణాన ప్లేస్ చేస్తే చాలా మంచిది. ఏనుగులు కూడా బలం, స్థిరత్వాన్ని సూచిస్తాయి. తామర పువ్వు. తామర పువ్వు స్వచ్ఛత, శ్రేయస్సును సూచిస్తుంది. దీనిని ఇంట్లో ఈశాన్యంలో పెడితే చాలా మంచిది. కేవలం తామర మాత్రమే కాదు, గులాబీలు, ఇతర పువ్వులు కూడా శ్రేయస్సును అందించి ఎమోషనల్ బ్యాలెన్స్గా ఉండేలా చేస్తాయి. పర్వతాలు కలిగిన ఫోటోను ఇంట్లో నైరుతిగా దిశగా పెడితే చాలా మంచిది. ఇది స్థిరత్వాన్ని, మద్దతును సూచిస్తుంది. ఇవి ప్రశాంతతను కూడా ఇస్తాయి. Water falls. Water falls డబ్బులు, ఆర్థిక శ్రేయస్సు కోసం వాటర్ ఫాల్స్ పెయింటింగ్స్ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈశాన్యంలో ఈ పెయింటింగ్ పెడితే అభివృద్ధి బాగుంటుంది. సానుకూలతను అందించి స్ట్రెస్ను తగ్గిస్తాయి. నెమలి, పికాక్. డబ్బుతో పాటు లక్ కలిసి రావాలంటే ఇంట్లో దక్షిణ దిశగా నెమలి పెయింటింగ్స్ పెడితే మంచిదట. చిలుకలు కూడా అదృష్టం, శ్రేయస్సును అందిస్తాయి. బుద్ధుడు, బుద్ధుడు బొమ్మలు, పెయింటింగ్స్ చాలామంది ఇళ్లలో పెట్టుకుంటారు. చాలామంది గిఫ్ట్గా కూడా ఇస్తూ ఉంటారు. ఇంట్లో ప్రశాంతత కావాలి, ఒత్తిడి లేకుండా ఉండాలి అనుకునేవారు బుద్ధుడి పెయింటింగ్ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈశాన్యంలో పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks you for watching channel.